అందరికీ గుడ్ మార్నింగ్. June 21వ తారీఖు ఒక స్పెషల్ డే. అంటే ఎందుకంటే June 21వ తారీఖు మనం స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రెండు ప్రత్యేకమైన కార్యక్రమాలు మనం జరుపుకోబోతున్నాం. అవేంటంటే ఒకటి yogandhra, ఇంకొకటి swarnandhra swachandhra. Swarnandhra swachandhra అనేది ప్రతి నెల మూడవ శనివారం మనం జరుపుకునే కార్యక్రమమే. దానికి సంబంధించి మనం యాప్లో కూడా మనం ఫొటోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం, డీటెయిల్స్ కూడా సబ్మిట్ చేస్తూ ఉంటాం, డేటా కూడా ఇస్తుంటాం. దానిలో భాగంగానే ఈసారి ఈ June 21వ తారీఖు మూడవ శనివారం వచ్చింది. దాంతోపాటు international yoga day కూడా వచ్చింది. కాబట్టి దీన్ని చాలా స్పెషల్ డేగా ట్రీట్ చేస్తూ స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ June 21వ తారీఖు డైరెక్టర్ గారు ఒక వెబెక్స్ మీటింగ్ జరిపారు. ఆ వెబెక్స్ మీటింగ్స్లో చాలా కీలకమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో ఒకసారి చూద్దాం. June 20వ తారీఖు డైరెక్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, 21వ తారీఖు ఉదయము 6 గంటల నుండి స్కూల్ ప్రారంభమవుతుంది. 6 గంటల నుండి 8 గంటల వరకు యోగాసనాలు జరపాలి. ఆ తర్వాత 8 గంటల నుండి 9 గంటల వరకు బ్రేక్ఫాస్ట్ పిల్లలకి ఇవ్వాలి. ఈ బ్రేక్ఫాస్ట్కి కూడా ఇండెంట్ ఇచ్చారు. పర్ హెడ్ ఒక్కొక్క స్టూడెంట్కి 6 రూపీస్ మనకి కాస్ట్ ఇస్తారట. తర్వాత 9 AM నుండి మనకి SASA కార్యకలాపాలు పూర్తి చేయాలి. SASA అంటే తెలుసు కదా, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. ఈ స్క్రీన్ పైన రైట్ సైడ్ వైపు కనిపిస్తుంది చూడండి, SASA app link అన్నమాట. ఈ యాప్ లింక్ అనేది ప్రతిసారి కొత్త లింక్ ఇస్తూనే ఉంటారు, అప్డేట్ చేస్తూనే ఉంటారు. ఈసారి కూడా అప్డేట్ చేశారు. 1.7 అనమాట. యాప్ వర్షన్ 1.7. ఇది 17th June నాడు అప్డేట్ అయింది. ఈ 1.7 యాప్ వర్షన్ చూసుకొని గూగుల్ ప్లే స్టోర్లోనే డౌన్లోడ్ చేసుకోండి. పాత యాప్ని అన్ఇన్స్టాల్ చేసిన తర్వాత దీన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. దీంట్లో మనకు తెలిసిందే, ప్రతి పాఠశాల పరిసరాల శుభ్రంగా ఉంచుకోవడం, yoga day అంశాలు, yoga day కూడా మనం ఈ రోజు జరుపుకుంటున్నాం కాబట్టి yoga డేకి సంబంధించిన ఫొటోస్ కూడా మనం అప్లోడ్ చేస్తాము. మాస్ యోగాకు సంబంధించిన ఫొటోస్, పరిసరాల శుభ్రత, మొక్కలు నాటడం, ర్యాలీ నిర్వహించడం, ప్రతి స్కూల్లో కాంపిటీషన్స్ నిర్వహించడం, మాస్ యోగాలో విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, ఎస్ఎంసీ సభ్యులు ఇతరులను పాల్గొనేందుకు చూడడం, ఇవన్నీ కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మనం చేస్తాము. ఇవన్నీ కూడా 9 AM నుండి స్టార్ట్ చేసుకోవాలి. ఇక 10:30కి ఎలాగో మనకి రాగిజావ ఉంటుంది కాబట్టి 10:30కి రాగిజావ పిల్లలకి ఇవ్వాలి. 12:30కి మధ్యాహ్న భోజనం ఇవ్వాలి. మనకు యాప్ అటెండెన్స్ కూడా మార్నింగ్ 6 నుంచి 7 వరకు ఇన్ టైం పడుతుంది. తర్వాత 12:30 దగ్గర నుంచి అవుట్ టైం పడుతుంది. కాబట్టి ప్రతి టీచర్ కూడా 6కి కంపల్సరీగా స్కూల్లో ఉండేటట్టుగా చూసుకోవాలి. 12:30 తర్వాత లాగౌట్ వేయాలి. ఇవి ఈ ఇన్స్ట్రక్షన్స్, డైరెక్టర్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. స్క్రీన్ పైన లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్న ప్రొసీడింగ్స్ ఇవేంటంటే ఇన్స్ట్రక్షన్స్ పల్నాడు జిల్లా DO గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్. మండే నుండి అంటే జూన్ 23 నుంచి 28 వరకు FLN trainings కూడా ఉన్నాయి. క్లాస్ 1, క్లాస్ 2 టీచ్ చేసే టీచర్స్కి ఈ FLN trainings కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్లో పోస్ట్పోన్ చేశారు. ఎందుకంటే ప్రైమ్ మినిస్టర్ విజిట్ ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి కంపల్సరీగా ఆ డిస్ట్రిక్ట్స్ వాళ్ళ వరకు మాత్రమే మనకి పోస్ట్పోన్ చేశారు. మిగతా డిస్ట్రిక్ట్స్కి యథావిధిగా జరుగుతాయి. ఆ డిస్ట్రిక్ట్స్కి ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారు కాబట్టి ఈ విశాఖపట్నం రీజియన్ అంటే Visakhapatnam, Anakapalli, ASR district, Manyam district, Vizianagaram, Srikakulam ఈ డిస్ట్రిక్ట్స్కి, ఈ 6 డిస్ట్రిక్ట్స్కి పోస్ట్పోన్ చేశారు. ఒక 2 డేస్ పోస్ట్పోన్ చేశారు. 25 నుంచి 30 వరకు జరుగుతాయి. దానికి రీజన్ ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ విజిట్ ఆంధ్రప్రదేశ్కి ఉంది కాబట్టి. స్వచ్ఛాంధ్ర సంబంధించి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ కూడా మనం పిల్లల చేత మనం అందరూ పార్టిసిపెంట్స్ అందరూ ప్రతిజ్ఞ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రతిజ్ఞ స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి. ఈ ప్రతిజ్ఞ మనం ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ప్రతిజ్ఞ చేయాలి. దాని తర్వాత SASA యాప్లో, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర యాప్లో ఏ క్వశ్చన్స్ ఉంటాయి, ఏ ఫొటోస్ అప్లోడ్ చేయాలనేది కూడా మనం ఒకసారి చూద్దాము. ఈ స్క్రీన్ పైన రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి. ఈ దీంట్లో ఏవే, ఇది స్క్రీన్ షాట్ అన్నమాట. దీంట్లో ఏమేమి ఉంటాయో మనం ఒకసారి ఫాలో చూస్తే మనకి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. దీంట్లో అప్లోడ్ చేయాల్సిన ఫొటోస్ అన్నీ కూడా మనం డైరెక్ట్గా తీసుకున్న ఫొటోస్ అప్లోడ్ చేయొచ్చు. కాకపోతే ఆ డైరెక్ట్గా మనం తీసిన ఫొటోస్ 6 MB 7 MB ఉంటాయి కాబట్టి అప్లోడింగ్లో కొంత ఇబ్బంది ఉండొచ్చు. కాబట్టి మనం ఏం చేసుకోవాలి, ముందుగా ఫొటోస్ తీసుకున్న తర్వాత వాటిని స్క్రీన్ షాట్ తీసుకుని వాటిని ఆ సైజ్ని మినిమైజ్ చేసుకుంటే మనకు యాప్లో తొందరగా ఎలాంటి సర్వర్ ప్రాబ్లం లేకుండా అప్లోడ్ అవుతాయి. కాబట్టి ముందు ఫొటోస్ తీయాలి, తర్వాత స్క్రీన్ షాట్ తీసుకోవాలి. అవన్నీ సేవ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఈ యాప్ ఓపెన్ చేసి SASA app అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇవి అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా చాలా తొందరగా అయిపోతాయి. నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, ఒక స్కూల్లో ఒక 80 మంది పిల్లలు ఉన్నారనుకోండి, 80 మంది పిల్లలు తర్వాత స్టాఫ్ అందరు కలిసి పార్టిసిపెంట్స్ ఇస్తాము. పార్టిసిపేషన్ ఆఫ్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, ఎవరైనా రిప్రజెంటేటివ్స్ ఎవరైనా పార్టిసిపేట్ చేస్తే ఎస్ అని ఇవ్వాలి, లేకపోతే నో అని ఇవ్వాలి. Number of students, staff, citizens taken Swachhandhra pledge, ఎంతమంది స్వచ్ఛాంధ్ర ప్లెడ్జ్ తీసుకున్నారో ఇక్కడ మనం టోటల్ నంబర్ ఇస్తాము. తర్వాత yoga మెడిటేషన్ సెషన్స్ కండక్ట్ చేశారా అని ఎస్ అయితే ఎస్ అని ఇవ్వాలి, ఎస్ కంపల్సరీ ఇవ్వాలి. నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేశారో ఇక్కడ నంబర్ ఇవ్వాలి. ఇక్కడ ఫోటో కూడా మనం అప్లోడ్ చేయాలి.
ఈ విధంగా ఈ క్వశ్చన్స్ అన్ని చదివి ఆన్సర్స్ ఇవ్వాలి.
ఈ ఫొటోస్ అన్నీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్లోడ్ అవ్వాలంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, డైరెక్ట్గా ఫోటో అప్లోడ్ చేయడం కంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకుని ఆ సైజుని రెడ్యూస్ చేసి మనం అప్లోడ్ చేస్తే చాలా తొందరగా అవుతాయి. ఇంకొక ట్రిక్ కూడా ఉంది. అదేంటంటే మనం వాట్సాప్లో ఒక నంబర్ నుంచి ఇంకొక నంబర్కి వాట్సాప్లో ఫొటోస్ పంపిస్తే ఆటోమేటిక్గా వాటి సైజు కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఆ విధంగా కూడా తగ్గించిన, రెడ్యూస్ చేసిన సైజు ఉన్న ఫొటోస్ని మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టీచర్ వాళ్ళ స్కూల్లో ఫొటోస్ తీశారనుకోండి, హెచ్ఎం యాప్ నుంచి హెచ్ఎం తన ఫోన్లో యాప్లో నుంచి అప్లోడ్ చేస్తారనుకోండి. ఆ టీచర్ ఏం చేస్తారు, వాట్సాప్లో హెచ్ఎంకి ఫొటోస్ సెండ్ చేస్తే హెచ్ఎం డౌన్లోడ్ చేసుకుంటారు. ఆటోమేటిక్గా 6 MB 7 MB ఉన్న ఫొటోస్ కాస్త 100 KBకి, 150 KB, 200 KBకి తగ్గిపోతుంది. కాబట్టి 100 సైజ్ ఉన్నది ఏకంగా 10% సైజుకి తగ్గిపోతుంది. కాబట్టి చాలా తొందరగా ఫొటోస్ అన్నీ కూడా అప్లోడ్ అవుతాయి. ఈ విధంగా మనకి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా చాలా చిన్న చిన్న ట్రిక్స్తో ఫాలో అయ్యి వీటన్నిటిని కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా June 21 తారీఖు అనగా yogandhra కార్యక్రమం తర్వాత swarnandhra swachandhra కార్యక్రమం రెండు విజయవంతం చేసి మన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నిలుపుదాం. Thank you, thank you so much.